కనబడుతుంది మధ్యలో వేసేసి చిన్నగా.
ఇంకో మడత పెట్ట పెట్టు.
మీనాక్షినా? మీనాక్షమ్మా.
కళ్ళు మీనాక్షి లాగా కళ్ళు చిన్నగా ఉన్నాయి అన్నమాట. చేప కళ్ళు కాబట్టి మీనాక్షి అని పెట్టినావు.
కింద కట్టుర్రు లేకపోతే. నేను కంచి కామాక్షి పెట్టాడు కానీ మధుర మీనాక్షి పెడతాడు అని అనుకున్నా.
మీనాక్షి అని మొన్ననే డిసైడ్ అయినా నేను.
అటు ముఖం పెట్టే మంచిగా పడతావు. గట్ల పెట్టు.
కొద్దిగా జరిపితే చిన్న జరగ మనదా.
మీనాక్షి మీనాక్షి
కీసర మీనాక్షి, కీసరగుట్ట మీనాక్షి.
అయ్యి మీనాక్షి ఏమన్నా వేసుకోరు అంటుంది. పాట పెడుతురా?
అలస మంచిగా ఉంది.
మీరు స్టార్ట్ అంటే చేస్తాం. జై గోమాత. నా పేరు బెలిద రాజుగుప్తా. నేను ఖైరతాబాద్ హైదరాబాద్లో ఉంటాను. ఇక్కడ చీకటిమామిడి గ్రామంలో మా యొక్క వ్యవసాయ క్షేత్రం ఉంది. ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో ఒక 4 గోమాతలు ఉన్నాయి మా దగ్గర. ఒక గోమాతలో ఒక తులసి అనే గోమాతకు 3 నెలల క్రితము శ్రీమంతం చేయడం జరిగింది. ఇప్పుడు అదే దానికి తులసమ్మకే ఒక చిన్న దూడ లేగదూడ పుట్టింది. ఆ లేగదూడకు బారసాల చేద్దామనే ఉద్దేశంతో, ఎందుకు బారసాల చేయాలంటే మనము గోమాత అంటే విశిష్టమైన ఒక ప్రాధాన్యత హైందవ సంప్రదాయంలో. గోవులో 14 లోకాలు, ముక్కోటి దేవతలు. ఈ ప్రపంచంలో ఏదైతే ప్రాణి యొక్క మలమూత్రాలు సేవించే జీవి అంటే కేవలం గోమాత ఒక్కటే. కాబట్టి ఆ గోమాతకు మనము సేవ చేయాలి, ఒక వేడుక చేద్దామని కలిసి మా బంధుమిత్రులు అందరం కలిసి ఈ యొక్క మా వ్యవసాయ క్షేత్రంలో అందరి సమీక్షంలో ఈరోజు బారసాల కార్యక్రమం నిర్వహించాము. బారసాల కార్యక్రమం నిర్వహించి ఈ యొక్క గోమాతకు మేము అందరం కలిసి మీనాక్షి అనే పేరు పెట్టినాం. ఎందుకంటే మేము 3 రోజుల క్రితము మధుర మీనాక్షి అమ్మవారిని దర్శించి వచ్చాము. కాబట్టి నా కలలో నాకు మీనాక్షి అమ్మవారు వచ్చింది కాబట్టి నేను మీనాక్షి పెట్టాలనుకున్నాను. గోమాతకు మీనాక్షి నామకరణం చేసినాము. జై గోమాత.